హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome to Anu Multi Talks. ఇక్కడ మీ ఎదురుగా కనిపిస్తుంది ఇన్స్టామార్ట్ నుంచి వచ్చిన గ్రాసరీస్ కవర్. ఇందులో వింతే ఉంది మాకు చూపించడానికి అనుకుంటున్నారా? నేనైతే ఈరోజు చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యాను. ఎందుకంటే మనం ఇన్స్టామార్ట్లో గ్రాసరీస్ అంటే మనకు కావాల్సిన సరుకులు పెట్టుకుంటాం. కానీ నేను ఫస్ట్ టైం స్టీల్, ఐరన్ అలాగే వుడ్ ఐటమ్స్ పెట్టాను. క్వాలిటీ ఎలా ఉంటుందో చెక్ చేద్దామని. వచ్చిన క్వాలిటీతో పాటు వాళ్ళు తెచ్చిన టైమింగ్కి నేను ఫిదా అయిపోయాను. పట్టుమని 10 నిమిషాలు పట్టకుండానే ఇంటికి వచ్చేసాయి. సరే, ఇంత ఫాస్ట్గా డెలివరీ ఇచ్చినందుకు మన దగ్గర డబ్బులు ఏమైనా ఎక్కువ తీసుకున్నారా అంటే అది లేదు. నేను మిగిలిన వెబ్సైట్స్ అన్నింటిలోనూ చెక్ చేసి రేట్ తక్కువ ఉందనిపించిన తర్వాతే దీనిలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఆడవాళ్ళకి కిచెన్లో సామాన్ కొనుక్కోవడం అంటే ఎంత ఇష్టమో కదా, నాకు కూడా అలానే. అందులోనూ మంచివి కొనుక్కోవాలంటే ఎక్కడికో వెళ్ళి వెతుకుతాము. అక్కడికి వెళ్ళిన తర్వాత దాంతోపాటు ఎన్నో కొంటాం. వాటన్నిటితో కంపేర్ చేస్తే ఇది చాలా బెస్ట్ అనిపించింది. నేను ఇది నా పర్సనల్గా చెప్తున్నాను, ఎలాంటి ప్రమోషన్ కాదు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే వీడియో చూసి అలానే వదిలేకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్.